Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని ఏ సురవరం గ్రామంలో రామసాయి మందిరం నుంచి సుభద్రయమ్మపేట షిర్డీ సాయి మందిరం వరకు ఆలయ కమిటీ ఆధ్యాత్మిక పాదయాత్ర ప్రారంభం మొదలుపెట్టారు. పాదయాత్ర ఎందుకు చేయాలి? ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి, రోగాలు తగ్గించుకోవడానికి, పాపాలు పోగొట్టుకోవడానికి, పుణ్యం సంపాదించుకోవడానికి, ఆనందంగా జీవించడానికి, సంతోషంగా బ్రతకడానికి, విశ్వశక్తిని గ్రహించడానికి, దైవశక్తిని అందుకోవడానికి, సనాతన ధర్మాన్ని రక్షించడానికి, తద్వారా మనము మన పిల్లలు రక్షింపబడడానికి. పాదయాత్ర ఇంతటి మహోన్నత ప్రయోజనకారి కావడం చేతనే మహర్షులు మహాత్ములు తమ జీవిత కాలంలో అనేక పాదయాత్రలు చేశారు అని, ఆది శంకరాచార్యులు మరియు వివేకానంద వంటి మహాత్ములు పాదయాత్ర ద్వారానే అద్భుతాలు సాధించారు అని, అందుకే రండి కలిసి నడుద్దామని బాబా మహాదేవ్ తెలియచేశారు. అనంతరం మధ్యాహ్నం భోజనాలు కాకరాపల్లి వాస్తవ్యులు బొమ్మిడివరుణ్ సాయి సన్ ఆఫ్ బొమ్మిడి నాగేశ్వరరావు ఏర్పాటు చేశారు అని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఏ సూరవరం రామసాయి మందిరం నుండి వల్లప్పన సెంటర్లో బాబావారి దర్శ- దర్శించుకొని శివాలయం మీదుగా మన కట్టాలకోట శివాలయం మీదుగా కొమ్మర్లావ కొలిమేరు చూసుకొని చిన్నసిరిడి సాయినాథుని దివ్య సన్నిధిలోకి ఈ పాదయాత్ర ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పా- పాదయాత్రలో ఉన్నారు. కొమ్మల శ్రీని గారు, కొమ్మల ఏ శాబంది నాగేశ్వర గారు, అక్కలు చెల్లెళ్ళు పేరు పేరున బాబురావు గారు, దారిశెట్టి బాబురావు గారి పేరు మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని మరి మరీ కోరుతున్నాం. చెప్పాలా? ఓం సాయి శ్రీ.
నమస్తే అందరికీ. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో తుని ఏసూరవరం గ్రామంలో ఉన్నటువంటి రామసాయి మందిరం నుంచి సుభద్రాంపేటలో ఉన్నటువంటి శివసాయి మందిరం వరకు కూడా పాదయాత్ర నిర్వహిస్తున్నాం. ఇది నాలుగో సంవత్సరం. ఈ ప్రతి పాదయాత్రలో కూడా చాలా మంది పాల్గొంటూ ఉన్నారు. పాదయాత్ర చాలా అద్భుతమైనటువంటి శక్తిని అందిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. నడిచే వాళ్ళకి ఎటువంటి రోగాలు రావు, నడిచే వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. నడిచి వచ్చి దర్శనం చేసుకుంటే భక్తులకి భగవంతుడు ఎక్కువగా వరాలు ఇస్తాడని, ఆశీర్వదిస్తాడని మన పూర్వకాలం నుంచి కూడా ప్రతిదీ. కాబట్టి ఈ పాదయాత్రని నిర్వహిస్తున్నాం. అలాగే సురవరం గ్రామం నుంచి గోపాలపట్నంలో ఉన్నటువంటి పాయకరావుపేట మండలం గోపాలపట్నంలో సీతమ్మవారి మెట్టకు కూడా పాదయాత్ర నిర్వహిస్తున్నాం. ఇలా అనేక చోట్లకి పాదయాత్రలు విరివిగా నిర్వహిస్తూ మన సనాతన ధర్మాన్ని సంరక్షించాలని, మన సనాతన ధర్మ సంరక్షణకు మనందరూ కూడా పాటుపడాలని అందరికీ కూడా మనవి చేస్తున్నాను.
జై మహాదేవ్, జై జై మహాదేవ్, జై మహాదేవ్, జై జై మహాదేవ్, జై మహాదేవ్, జై జై మహాదేవ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ఈ కార్తీక మాసంలో కూడా
మన ఈ పాదయాత్ర అనేది మనకి సూరవరం
రామసాయి మందిరం.
రామ్ సాయి మందిర్ నుంచి కూడా మన సుభద్రపేట చిన్న షిరిడి వరకు కూడా పాదయాత్ర చేస్తున్నాం. ప్రతి కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా ఈ దైవ కార్యక్రమం నిమిత్తం అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని దిగ్విజయం చేశారు కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అమ్మ వచ్చేస్తున్నాం. అరవై మంది వెళ్తున్నాం సార్. అరవై మంది, అరవై. ఓకే ఓకే. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ప్రతి కార్తీక మాసంలో లాస్ట్ వారం, లాస్ట్ ఆదివారం ప్రతి సంవత్సరం కూడా తుందగ్గర సూరవరం రామసాయి మందిరం నుండి గొల్లప్పర సెంటర్ మీదుగా కట్రాళ్ళు శివాలయం దర్శించుకుని, అలాగే కొలిమేరు సూరవరం, కొలిమేరు కుమర్లావా దర్శించుకొని పాదయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది మహాదేవ బాబా గారి సారథ్యంలో. అలాగే దాడిశెట్టి బాబురావు గారు, తుమ్మల శ్రీని గారు, శామణి నాగేశ్వరరావు గారు, సాయి భక్తులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం. ఎందు గురించి అంటే ఈ పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు ఇమ్మని, బాబావారి ఆయు ఆయురారోగ్యాలు ఇమ్మని మరీ మరీ కోరుతున్నాం. అంతేకాకుండా పాదయాత్ర వల్ల సూర్యప్రకాష్ గారు చెప్పేది ఏంటంటే, యోగా గురువు గారు అయినటువంటి సూర్యప్రకాష్ గారు చెప్పేది ఏంటంటే, ఆయుర ఆరోగ్యాలు కావాలంటే మందులు కాదు ముఖ్యం, యోగా ముఖ్యం అని వారు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ పాదయాత్ర వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు ఇమ్మని తుని దగ్గర సూరవరం నుండి చినసిరిడి సాయినాథ సన్నిధి వరకు కూడా మించుమించు పద్నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు ఇమ్మని ఆ బాబావారిని మరీ మరీ వేడుకుంటున్నాము. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
పాదయాత్ర అంటే చాలా మహత్తరమైన కార్యక్రమం అండి ఇది. ఇది ఇదే మొదటిసారి అయితే మాత్రం కాదు, ఇది నాలుగోసారి ఐదోసారి మేము పాల్గొనడం. బాబా మహాదేవ్ గారు సమక్షంలో ఈ కార్యక్రమాలు ఎన్నో చోట్ల మన తుని పట్టణ చుట్టుప్రక్కల విలేజ్లకి వెళ్ళడం జరుగుతుంది. ఇలాగ అన్నవరం అయితే, తర్వాత ఇలా చిన్నసిరిడి సుభద్రాయంపేట అని ఊరైతే ఇలా చాలా చోట్లకి వెళ్ళడం జరిగింది. గోపాలపట్నం ఒకటి, సీతమ్మవారి మెట్ట మీదకి, అలాగే ఎన్నో కార్యక్రమాలు బాబాగారి ఆధ్వర్యంలో ఆయన సమక్షంలో జరపడం జరుగుతుంది. మేము ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాము. పాదయాత్ర అంటే బాబాగారు చెప్పినట్టు ఇది ఆధ్యాత్మిక చింతన ఒకటి, అందరికీ కూడా ఆరోగ్యదాయకం. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడంలో ఆనందం, ఆరోగ్యం, ఆదాయం. ఆదాయం ఎందుకంటున్నానంటే మనకు ఆరోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళవలసిన పని లేదు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. అందుకని ఆ విధంగా కూడా ఆదాయం కూడా మనకి చేకూరుతుందని నా ఆలోచన. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి, చేస్తాము. సనాతన ధర్మం యొక్క గొప్పని ప్రతి ఒక్కరికి సాటి చెప్పాలని మా ఉద్దేశం, దేశవ్యాప్తంగా మా యొక్క ఉద్దేశం.
దేశవ్యాప్తంగా ప్రతి గ్రామం.
జై మహాదేవ్, జై మహాదేవ్, జై మహాదేవ్.
జై మహాదేవ్. జై మహాదేవ్.
జై మహాదేవ్.
మరి మా గ్రామం, మనందరి గ్రామం సూరవరం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ షిరిడి సాయి ఆలయ వద్ద నుండి మరి గత నాలుగు సంవత్సరాల బట్టి కూడా మరి baba గారికి పాదయాత్ర చేయడం మొదలుపెట్టాం. మరి ప్రతి సంవత్సరం కూడా సక్సెస్ అయింది. అది ఎక్కడి నుండి అంటే మన సూరవరం రామసాయి ఆలయ వద్ద నుండి మన చిన్న షిరిడి అనే పిలువబడే సుభద్రంపేట కొండపై ఉన్న సిద్ధముఖ baba దగ్గరికి మరి అందరూ పాదయాత్రతో బయలుదేరాం.
అలా తీసుకెళ్ళండి పిల్లలు కూడా.
మరి మేమంతా కూడా మరి గత నాలుగు సంవత్సరాల బట్టి కూడా అలా ప్రతి సంవత్సరం కూడా ఈ పాదయాత్ర పెరుగుతుంది. ఎందుకంటే ముందుసారి వెళ్ళిన వాళ్ళకి వెనకాల చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆ పాదయాత్రలో ఆరోగ్యమే కాదు, మనం అనుకున్న కోరికలే కాదు, మరి ప్రతిదీ కూడా నెరవేరుతుంది. ఆ పాదయాత్ర చేయడం చాలా మంచిది అని చెప్పి ఒకరికొకరికి చెప్పుకోవడం అనేది జరుగుతుంది.
హారతి ఇచ్చండి. కొలిమేర వచ్చాను.
అందువల్ల మరి ఈ పాదయాత్ర ఘనంగా సాగుతుంది. కాబట్టి ఇలాంటి పాదయాత్ర ఎప్పుడూ ప్రతి ఏటా కూడా జరగాలని, మరి మనం ఇక్కడే కాదు ఇంకో ఏ దేవాలయంకైనా సరే ఇలాగా సంవత్సరానికి రెండు మూడు సార్లు ఈ పాదయాత్ర చేస్తే చాలా బాగుంటుందని, ఆరోగ్యంగా అలాగే ఆనందంగా కూడా ఉంటాం.
అదే కొలిమేర రాజుగారి ఇంటికి వచ్చాను. ఎనభై ఎనభై
కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇలా దైవ కార్యక్రమంలో ముందుండి నడాలని, నడిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఉంటారులే, ఇంకా కొలిమేరలో వెళ్తున్నారు.
జై సాయిరాం, జై జై సాయి.
ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో పాదయాత్ర చేయాలని చెప్పేసి మాకు మా గురుదేవులైనటువంటి మా మహాదేవ్ baba గారు, అలాగే ఆల నాగేశ్వరరావు గారు, అలాగే మన నాగేశ్వర అన్నయ్య గారు, శ్రీనాన్నయ్య గారు, మన జానకిరామ్ గారు, ఇలా సాయి భక్తులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తుని దగ్గర ఉన్నటువంటి సూరవరం, ఏ సూరవరం రామసాయి మందిరం నుంచి భక్తులందరూ కలిపి ఒకసారిగా పాదయాత్ర అక్కడి నుంచి స్టార్ట్ చేసి తుని గొల్లపార సెంటర్లో ఉన్నటువంటి baba దర్శించుకుని, అలాగే కట్రోలకొండ శివుడిని దర్శించుకుని, అదేవిధంగా మన చిన్నసిరిడి అయినటువంటి సుభద్రంపేట కొండపై ఉన్నటువంటి baba దర్శించుకోవడానికి ఈ పదహారు పదహారు కిలోమీటర్ల దూరం వస్తుందండి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం కూడా మేమున్నామంటూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. వచ్చి కార్యక్రమంలో భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. అలాగే అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా baba హారతులు ఇచ్చి, చిన్నసిరిడి baba హారతులు ఇచ్చి, తదనంతరం అందరికీ కూడా భోజనాలు ప్రతి సంవత్సరం కూడా కల్పించినటువంటి మా గురుగారు గురుసాయి ఆల నాగేశ్వరరావు గారండి. ఈయన ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది వస్తే అంతమందికి కూడా మా baba గుడి దగ్గర ప్రతి లక్షవారం కూడా భోజనాలు పెడతారు. అలాగే లక్షవారం అనే కాకుండా ఎవరైనా సరే భక్తులు ఇంతమంది మేము వస్తున్నామండి మన గుడి దగ్గరికి, ఇలా పాదయాత్రతో అవనవచ్చు, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇంతమంది వస్తున్నామంటే వాళ్ళకి వెంటనే భిక్షాటన వెంటనే భిక్ష ఏర్పాటు చేసి అందరినీ కూడా ఎవరు వచ్చినా సరే ఎంతమంది వచ్చినా పర్లేదు నేనున్నాను రెడీ అంటే అందరికీ ముందుకు వచ్చి ఆయన అందరికీ కూడా భోజనం పెట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మంచి ఆయుర ఆరోగ్యాలు వస్తాయని చెప్పేసి మన పూర్వీకులు కూడా చెప్పారు. ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడే కాకుండా ఎక్కడైనా సరే చేయడానికి ఎవరైనా సరే ముందుకెళ్తే మన యొక్క హిందూ ధర్మం కూడా బాగా, సనాతన ధర్మం కూడా బాగా ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై మహాదేవ్, జై మహాదేవ్.
Please do like, share, subscribe.